Good morning everyone. Am I audible, right?
Right sir.
Yes sir.
Yes sir.
Okay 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 done done done. So ఒకసారి చూద్దాం మార్కెట్ ఎలా ఓపెన్ అవబోతుంది అనేది, ఓకేనా? సో ఒకసారి డైలీ టైం ఫ్రేమ్లో నిన్న ఏం జరిగిందో కూడా ఒకసారి చెక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? సో ఒకసారి మీరు క్లియర్గా ఇక్కడ గమనించండి, మార్కెట్ ఎలా ఓపెన్ అవబోతుంది. Around flat, right? Almost మనకు ఒక thirty to forty points present అయితే
Yes bro.
Almost flat.
కనిపిస్తుంది కదా. సో ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? So forty to thirty points exact మనకి నైన్ ఎయిట్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోద్ది కదా pre market session. Once pre market session close అయిన తర్వాత మనం అనాలిసిస్ అనేది డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? సో యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఎనేబుల్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకే? మార్కెట్ అరౌండ్ ఎక్కడ ఓపెన్ అయింది?
Twenty six thousand level దగ్గరలో.
Twenty six thousand level sir.
Twenty six thousand లెవెల్కి దగ్గరగా ఒక ట్వంటీ పాయింట్స్ దూరంలో ఓపెన్ అయింది. Am I right?
Yes bro.
Yes.
Okay, so బాగానే ఉంది. సో ఒకసారి చూద్దామా, మన అనాలిసిస్ డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే, ఫస్ట్ మీరు అందరూ కూడా డైలీ టైం ఫ్రేమ్లో ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఓకేనా? డైలీ టైం ఫ్రేమ్లో ఏం జరుగుతుంది అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో డైలీ టైం ఫ్రేమ్లో కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేసి చూసినట్టయితే నిన్న మార్కెట్ అనేది హైలీ వాలటైల్, అవునా కాదా? హైలీ వాలటైల్ అనే అని ఎలా చెప్తున్నారు సార్ అంటే వెరీ సింపుల్ సార్. ఎప్పుడైనా సరే మార్కెట్ ఇండిసిజన్ టైప్ ఆఫ్ క్యాండిల్ని చేసింది అని అనుకోండి, ఓకేనా? ఇండిసిజన్ టైప్ ఆఫ్ క్యాండిల్, ఇది ఇండిసిజన్ టైప్ ఆఫ్ క్యాండిలా కాదా? Can I say this candle type is nothing but doji type of candle, right?
Yes sir. Yes sir.
Doji indicates what?
Indecision. It might go up or down.
Indecision. Market అనేది ఇండిసిజన్ ఫేజ్లో ఉంది అంటే మార్కెట్లో బయ్యర్స్ అండ్ సెల్లర్స్ మధ్యన ఒక ఫైట్ అనేది జరుగుతుంది ఈ పర్టిక్యులర్ జోన్లోని అని చెప్పొచ్చా? First Point, ఓకేనా?
Yes bro.
చాలా సింపుల్, ఏం లేదు. మనము డైలీ టైం ఫ్రేమ్లోని నిన్న ఏం జరిగిందో అని చూసినట్టయితే కనుక నిన్న మార్కెట్లో మనకి వాలటైల్ నేచర్ అనేది కనిపించడం జరిగింది. వాలటైల్ నేచర్ అంటే ఎలా చెప్తున్నారు సార్ అంటే, మార్కెట్ అనేది నిన్న మార్కెట్లో ఫస్ట్ సెల్లింగ్ వచ్చింది, ఆ తర్వాత బయ్యింగ్, ఆ తర్వాత మళ్ళీ సెల్లింగ్, ఆ తర్వాత మళ్ళీ బయ్యింగ్. అంటే ఏంటి, మార్కెట్ అనేది స్వింగ్స్ చేసుకుంటూ పైకి కిందకి పైకి కిందకి మూవ్ అవ్వడం అనేది జరిగింది. ఇలా ఎందుకు మూవ్ అవుతుందంటే మార్కెట్లో బయ్యర్స్ అండ్ సెల్లర్స్ మధ్యన ఏదైతే ఫైట్ జరుగుతూ ఉంటుందో ఎప్పుడూనా, ఆ ఫైట్ అనేది అగ్రెసివ్గా అయినప్పుడు కానీ, లేదంటే ఆ ఫైట్లో బయ్యర్స్ కానీ సెల్లర్స్ కానీ పై చెయ్య చేసుకోకుండా ఇద్దరు కూడా సమానమైన ప్రెజర్ మార్కెట్లో ఎప్పుడైతే చూపిస్తారో అటువంటి టైంలో మార్కెట్ అనేది ఇలా ఇండిసిజన్ టైప్ ఆఫ్ క్యాండిల్ అనేది చూపించే అవకాశం ఉంటుంది. ఓకేనా? So indecision type of candle వచ్చింది కాబట్టి నేనేమంటున్నానంటే మార్కెట్ ఎప్పుడైనా సరే ఇండిసిజన్ టైప్ ఆఫ్ క్యాండిల్ వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే indecision type of candle shows ఏంటి అంటే పైనుంచి సెల్లింగ్ ప్రెజర్, కింద నుండి బయింగ్ ప్రెజర్. ఇలా ఎప్పుడైతే మార్కెట్ పైనుంచి సెల్లింగ్ ప్రెజర్, కింద నుండి బయింగ్ ప్రెజర్ ఉంటుందో అటువంటి టైంలో మార్కెట్ అనేది ఆ జోన్ మొత్తం కూడా వాలటాలిటీ నేచర్ అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో అటువంటి నేచర్లోనే మనం కనుక మార్కెట్లో ఏవైనా పొజిషన్స్ ట్రేడ్ చేయాలి అనుకుంటే గుర్తుపెట్టుకోండి, మన క్వాంటిటీ అనేది చాలా తక్కువగా ఉండాలి. ఓకేనా? వన్స్ ఆ జోన్ బయటకు వచ్చిన తర్వాత మనకి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి ఆ కన్ఫర్మేషన్ తోటి మనము క్వాంటిటీ పెంచుకుంటే బెటర్ ఉంటుంది. ఓకేనా? అప్పటి వరకు కూడా మీరు ఏం చేయాలంటే మీకు ఎటువంటి ఆపర్చునిటీ ఈ జోన్లో వచ్చినా సరే క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించండి. Clear right?
Yes sir.
Okay, done. So ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే వెరీ సింపుల్, మార్కెట్లో ఈ జోన్ ఏదైతే ఉందో ఈ జోన్ ఇలా తీసుకొని వెళ్తున్నాను ఇక్కడికి. ఓకేనా? ఎందుకు తీసుకొని వెళ్ళాను అనేది మీకు క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు. ఓకేనా? సో అంతకంటే ముందు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇక్కడ మీరు డైలీ టైం ఫ్రేమ్ నుంచి ఫోర్ అవర్స్ కానీ హవర్లీ టైం ఫ్రేమ్ కానీ ఏదైనా మీకు చూస్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఈ జోన్ అనేది ఇక్కడ ఇలా పెట్టా కదా, ఇలా ఉండేదా? Yes or no? So ఇదే జోన్ని నేను లెఫ్ట్ సైడ్కి డ్రాగ్ చేసి పెడుతునేటప్పుడు నెంబర్ ఆఫ్ టచింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్ ఆఫ్ టచింగ్ పాయింట్స్ ఎక్కువగా వచ్చినట్టు చూసుకున్నాను, అంతే, అంతకుమించి ఇంకేం కాదు. So number of touching points ఇలా పెడితే నాకు ఎక్కువగా వచ్చాయి, అవునా?
అవునండి.
Okay, done. So దీని మీనింగ్ ఏంటి సార్? దీని మీనింగ్ ఏంటంటే మార్కెట్ అనేది ఏం చేసిందంటే ఈ జోన్ దగ్గర నుండి, ఓకేనా, ఈ జోన్ దగ్గర నుంచి రెసిస్టెన్స్ ఫస్ట్ టైం తీసుకొని ఆ తర్వాత ఈ జోన్ పైకి వెళ్ళి, ఓకేనా, ఈ జోన్ పైకి వెళ్ళి మార్కెట్ ఏం చేసింది, కన్సోలిడేషన్ జరిగి ఒక గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత షార్ప్గా మనకి సెల్లింగ్ ప్రెజర్ అనేది రావడం జరిగింది. వన్స్ సెల్లింగ్ ప్రెజర్ అనేది వచ్చిన తర్వాత ఏ జోన్ అయితే లాస్ట్ టైము సపోర్ట్ కింద యాక్ట్ చేసిందో ఆ సపోర్ట్ కింద యాక్ట్ చేసిన జోన్ కిందకి వెళ్ళి మార్కెట్ రివర్స్ అయ్యింది. అంటే దాని మీనింగ్ ఏంటో తెలుసా? ఈ సపోర్ట్ కిందనున్న లిక్విడిటీ అనేది మార్కెట్ తీసేసుకుంది. వన్స్ ఆ లిక్విడిటీ తీసేసుకున్న తర్వాత, ఓకేనా, నెక్స్ట్ మార్కెట్ పైకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు పైకి వెళ్ళిన తర్వాత ఈ పర్టిక్యులర్ జోన్లో, ఓకేనా, ఈ పర్టిక్యులర్ జోన్లో మార్కెట్ ఏం చేస్తుంది, పైకి కిందకి పైకి కిందకి ఇలా మూవ్ అవుతుంది. ఇదేనా జరుగుతుంది మార్కెట్లో ప్రెజెంట్?
అవునండి.
ఓకేనా? సో ఇదే కదా జరుగుతుంది ప్రెజెంట్ మార్కెట్లో. సో నేను అదే అంటున్నాను, ఓకే ఇక్కడ ఇది జరుగుతుంది కాబట్టి నేనేమంటున్నానంటే
హరీష్ గారు, ఇప్పుడు ఆ సపోర్ట్ దగ్గర చాలా సార్లు వెయిట్ చేస్తాను కదా, ఇది బ్రేక్ అవ్వచ్చా సపోర్ట్?
సార్ ఇది బ్రేక్ అయితే ట్రెండ్ షిఫ్ట్ అయినట్టు సార్, అర్థమైందా?
ఓకే.
అప్పటి వరకు ట్రెండ్ షిఫ్ట్ అయినట్టు కాదు జనరల్గా. అంటిల్ అండ్ అన్లెస్ ఇది బ్రేక్ అవ్వనంత వరకు కూడా ట్రెండ్ షిఫ్ట్ అయినట్టు వరకు షిఫ్ట్ అయినట్టు అయితే కాదు. అంటే twenty five thousand eight hundred అనేది సైకలాజికల్గా the biggest support అనమాట ప్రజెంట్ మార్కెట్లో.
కాకపోతే వెయిట్ చేస్తాను సపోర్ట్ దగ్గర.
అది కానీ బ్రేక్ డౌన్ అయ్యి క్లోజింగ్ వచ్చి ఆ తర్వాత కనుక మార్కెట్ అనేది సెల్లింగ్ ప్రెజర్ చూపించగలిగితే, అంటే స్ట్రక్చర్ ప్రకారంగా లోవర్ లోస్ కనుక క్రియేట్ చేయగలిగితే market has to take up to twenty five thousand five hundred. అంటే twenty five thousand eight hundred below కనుక మార్కెట్ సస్టైన్ అయ్యిందా next market target twenty five thousand five hundred వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. Is it clear right?
Okay.
ఓకేనా? సో ఆ విధంగా మనం ఆలోచించాలన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు హవర్లీ టైం ఫ్రేమ్లో కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేసి చూద్దాం. హవర్లీ టైం ఫ్రేమ్లో ఏం జరిగింది? హవర్లీ టైం ఫ్రేమ్లో కూడా సేమ్ స్ట్రక్చర్ కదా, ఇలా మార్కెట్ పైకి వెళ్ళడం, ఆ తర్వాత కింద పడ్డము, అవునా? సేమ్ స్ట్రక్చర్ కదా.
Yes sir.
So ఇక్కడ వచ్చింది ప్రెసెంట్.
అవునండి.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అవర్లీ టైం ఫ్రేమ్లో మనం క్లియర్గా గమనిస్తే ఇదేంటి సార్, ఇది ట్రెండ్ లైనేనా?
ట్రెండ్ లైన్ అండి.
ఓకేనా? ఇది తీసేద్దాం. ఇది ట్రెండ్ లైనేనా?
అవునండి.
ఇది ట్రెండ్ లైన్.
అవును.
మరి ఇది ట్రెండ్ లైన్ అయితే ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఇది ఒక జోన్ కింద కదా మనం ఎప్పుడూ కన్సిడర్ చేస్తాం. ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లైన్ తీసేద్దాం ఇక్కడ. ఓకేనా? ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో దీన్ని కనుక ప్లేస్ చేసి చూస్తే can I say sir ఇక్కడ ఏ ట్రెండ్ లైన్ అయితే వస్తుందో ఈ ట్రెండ్ లైన్కి పైకి, అంటే ఈ ట్రెండ్ లైన్ని బేస్ చేసుకొని ఎవరైతే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి సెల్ చేసిన వాళ్ళు కానీ, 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 వీళ్ళందరూ ఆర్డర్స్ అంటే స్టాప్ లాస్ ఆర్డర్స్ దీనిపైనే ఉంటాయి అని చెప్పొచ్చా?
Yes.
Okay, done.
Yes bro.
So ఇలా ఉంటాయి కాబట్టి మేబీ మార్కెట్ అనేది వన్స్ ఈ జోన్ పైన కనుక సస్టైన్ అయ్యిందా market has to take trend line liquidity. అంటే అప్పుడు మార్కెట్ అనేది మళ్ళీ ఇరవై ఆరు వేల ఒక్క వంద వరకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు మీరు అనొచ్చు సార్ అయితే ఇప్పుడు మనం తీసేసుకోవచ్చా అనేసి. లేదు సార్, ఫస్ట్ ఈ ట్రెండ్ లైన్ ఇలా బ్రేక్ అయింది కదా, ఇదేనా బ్రేక్ అయింది? సో బ్రేక్ అయింది కాస్త నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది కాబట్టి మనము ప్లాన్ చేయడం లేదు.
అవును.
వన్స్ ఆ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో అది రీటెస్ట్ కింద వచ్చి ఇక్కడ అప్ ట్రెండ్ స్ట్రక్చర్ కనుక వస్తే ఇక్కడ తీసుకుంటే అది రిస్కీ ట్రేడు, ఈ జోన్ దాటిన తర్వాత తీసుకుంటే అది పర్ఫెక్ట్ ట్రేడ్. ఓకేనా?
ఓకే.
ఇలా జరిగే అవకాశం ఉండొచ్చు maybe. Okay, got it?
లేదా మార్కెట్ ఈ ట్రెండ్ లైన్ ఏదైతే బ్రేక్ ఇచ్చిందో, ఓకేనా, ఆ బ్రేక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మార్కెట్ ఇలా రీటెస్ట్ చేస్తూ చేస్తూ కనుక మార్కెట్ అవ్వలేదా అంటే మార్కెట్లో బయింగ్ ప్రెజర్ రాలేదా, ఫర్దర్గా మార్కెట్ వచ్చేసరికి ఈ జోన్ వరకు రీచ్ అవ్వచ్చు. ఆ తర్వాత ఇక్కడ కూడా కాస్త వెయిట్ చేసి వెయిట్ చేసి ఈ జోన్ కూడా బ్రేక్ డౌన్ చేసే అవకాశం ఉంటుంది. క్లియర్? అంటే ఇదొక స్ట్రక్చర్ ఇక్కడ జరిగే అవకాశం ఉంటుంది. అర్థమైందా నేను చెప్పేది?
అర్థమైంది.
ఏం లేదు, ఒకటి అయితే ఈ ట్రెండ్ లైన్ పైకి వెళ్ళి ఈ రెసిస్టెన్స్ లాస్ట్ టైం ఎక్కడైతే ఉందో ఆ రెసిస్టెన్స్ ఏరియా దగ్గర నుంచి సెల్లింగ్ ప్రెజర్ వచ్చి రీటెస్ట్ అయ్యి ఆ రీటెస్ట్లోని మళ్ళీ బయింగ్ ప్రెజర్ కన్ఫర్మ్ అయితే అప్పుడు మనము ఈ పర్టిక్యులర్ జోన్స్ దగ్గరలో తీసుకుంటే మార్కెట్ ఏం జరగచ్చు, ఈ పర్టిక్యులర్ జోన్స్ దగ్గర తీసుకుంటే కొంచెం రిస్క్ తీసుకున్నా ఓకే అనుకుంటే మనం వెళ్ళొచ్చు. లేదు అంటే కనుక ఈ హైని దాటినంత వరకు మనం తీసుకోము. ఆర్ఎల్స్ ఇలా పైకి వెళ్ళింది కాస్త ఈ జోన్ దగ్గర నుంచి లోవర్లో స్ట్రక్చర్ చేసుకుంటూ వచ్చేసింది అనుకోండి, మళ్ళీ మార్కెట్ ఏమవుతుంది, వాలటైల్ నేచర్ అయిపోవచ్చు. అంటిల్ అండ్ అన్లెస్ మనం ఈ zone twenty five thousand eight hundred break down అవ్వనంత వరకు మనం పుట్ సైడ్ ప్లాన్ చెయ్యము. ఒకవేళ చెయ్యాలి అనుకుంటే గనక ఏదైనా ఒక ఆపర్చునిటీ కనుక వస్తే, ఓకేనా, సో అలాంటి టైంలో మనం ఏం చేస్తామంటే మనం ఏదైనా చిన్న ట్రేడ్ తీసుకుంటాము, తక్కువ స్టాప్ లాస్ ఆర్ ఎల్స్ తక్కువ క్వాంటిటీ అనేది పెట్టుకొని మనం ట్రేడ్ చేస్తాం. అది మన ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఓకేనా. అంటిల్ అండ్ అన్లెస్ అంటే నేను ఏం చెప్తున్నానంటే వెరీ సింపుల్, ఈ జోన్లో ఉన్నప్పుడు కొంచెం క్వాంటిటీ తగ్గించండి, ఈ జోన్ బయటకు వచ్చిన తర్వాత కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అప్పుడు కాల్ సైడ్ అయితే కాల్ సైడ్, పుట్ సైడ్ అయితే పుట్ సైడ్, మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారంగా మనకి సెటప్ ప్రకారంగా ఎంట్రీస్ క్రైటీరియా కనుక సాటిస్ఫై అయితే అప్పుడు మనం పొజిషన్ అనేది తీసుకోవడానికి ప్లాన్ చేద్దాం. Right?
Fine.
Yes sir.
Okay, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.
వస్తుంది.
Thanks for watching. Don't forget to like, share and subscribe, and please do contact for more information.